ఆరాధన ఆరాధన, ఓ ఆరాధన ఆరాధన, బాబా బాబా బాబా, ఆరాధన ఆరాధన. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచ. అందరూ చెప్పండి, విశ్వాసం. వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. నన్ను స్వస్థపరచవే వందనమయ్యా.
தேவன் வந்து அசைவாடுவார். தேவஜனம் கூடி வரும் போதெல்லாம் தேவன் வந்து அசைவாடுவார். அசைவாடுவார், அசைவாடுவார். தேவன் வந்து அசைவாடுவார். அசைவாடுவார், அசைவாடுவார். தேவன் வந்து அசைவாடுவார். அக்கினி, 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 பரலோக தேவா அக்கினி, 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 பரிசுத்த தேவா அக்கினி, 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 பரலோக தேவா அக்கினி, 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 பரிசுத்த தேவா அக்கினி. அக்கினி, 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 பரலோக தேவா அக்கினி, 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 பரிசுத்த தேவா அக்கினி, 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 பரலோக தேவா அக்கினி, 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 பரிசுத்த தேவா அக்கினி.
యేసు నామములో అన్ని శక్తి చెందిపోవును గాక. నీ బాబా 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 విడుదల, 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 ఫైర్, ఫైర్, ఫైర్. ఈ బాబా శబర బర బర. కాలమయ్య అన్ని భాషలతో, అన్ని భాషలతో దేవుని స్తుతించండి, ఆరాధించండి, ఆరాధించండి. రీ బాబా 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 బాబా. హల్లెలూయా, హల్లెలూయా. Fire, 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 fire in the name of Jesus. ఈ కరమ శబర బర. అగ్ని, పరలోక దేవా అగ్ని, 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 అగ్ని. స్తోత్రం స్తోత్రం.
శవరబర వక్కరబర దలవ శవరబరబ ఓరే కరబరబ ఓరేవ శబర వక్కరబరబరబ వారు
దేవుని సన్నిధికి వెళ్ళండి, నీకు విరోధంగా రూపింపబడి ఆయుధాలన్నీ క్లోజ్ చేసేసారు. బాంబు పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక బాంబు ఉందనగానే అందరు ఎలా ఉంటారు టెన్షన్. అప్పుడు వెంటనే వచ్చి అమ్మ అయ్యో అది ఫెయిల్ అయిపోయింది, ఇక నాకు మరణం లేదు, హల్లెలూయా, ఇక నాకు మరణం లేదు. సాతాను వేసిన ఆయుధములన్నీ దేవుడు క్లోజ్ చేసి వేస్తున్నారు. రా బాబా. మనకు విరోధమై ఉరువక్కపడు ఎంత ఆయుధం వాయికాదు. దేవుడు ఒక వైరు దాన్ని కట్ చేశాడు. దెయ్యాల ఆత్మలు, ప్రేతాత్మలు, వ్యాధి, బలహీనతలు, శోధనలు, అవమానములు, యుద్ధములు అన్నిటి క్లోజ్ చేసి నీకు సక్సెస్ ఇస్తాను. దేవుడిచ్చిన ఈ వాగ్దాన్ని దేవుడు దీవించును గాక. கர்த்தர் கொடுத்த இந்த வார்த்தை கர்த்தர் ஆசீர்வதிப்பாராக. ఆమేన్. కళ్ళు మూసుకున్న ప్రార్థన చేస్తాను. రివాలవ శబరవ కరవ. ప్రభువా తండ్రి.